Audio Jungle. Audio Jungle.
T V fourteen news స్వాగతం.
మీ కలల నివాసాన్ని సాకారం చేసుకునే సమయం ఇది. ఆర్త ఆర్యావర్త డెవలపర్స్ గర్వంగా పరిచయం చేస్తున్న క్యాపిటల్ గేట్వే ప్రాజెక్టులో భాగమవ్వండి. అమరావతికి సమీపంలో ఏపీసీఆర్డీఏ మరియు రెరా ఆమోదంతో అన్ని నిబంధనలకు అనుగుణంగా అభివృద్ధి అవుతున్న ఈ ప్రాజెక్టులో మొత్తం నూట అరవై రెండు యూనిట్స్ ఉన్నాయి. Cellar plus stilt plus eight ఫ్లోర్లతో పదమూడు వందల పదకొండు నుంచి రెండు వేల మూడు వందల డెబ్బై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయి. Project highlights: roof top swimming pool, fully equipped gym, super market, beauty parlour, A T M, club house, designer landscape, kids play area, high end finishing. Prime లొకేషన్లకు దగ్గరగా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ కలల ఇంటి కోసం క్యాపిటల్ గేట్వే ప్రాజెక్టును ఎన్నుకోండి. ఇప్పుడే మాకు సంప్రదించండి. Contact nine triple six eight five zero triple seven. Location N R I hospital వెనుక, మంగళగిరి, ఆంధ్రప్రదేశ్.
అమరావతి ఖరీఫ్ సంసిద్ధతపై వ్యవసాయ అనుబంధ శాఖల ఉన్నత స్థాయి అధికారులతో పాటు అన్ని జిల్లాల అధికారులతో రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్, పశుసంవర్ధక మరియు మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు రాష్ట్ర సచివాలయం నుండి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఖరీఫ్ పంట సాగు విషయంలో రైతులు ఎటువంటి ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొనేందుకు ఏమాత్రం అవకాశం లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేసే విషయంలో రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి అధికారుల వరకు ఎంతో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వచ్చే నెల ఇరవై ఒకటిన ప్రధాని విశాఖ రానున్న నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. హోంమంత్రి యోగా డేకు జనం భారీగా రానున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. ప్రధాని పర్యటనలో అధికారులు సమన్వయంతో సమర్థవంతంగా పనిచేయాలని హోంమంత్రి అధికారులను ఆదేశించారు.
మనకి తిరగనే.
యాభై మందికి ఒక వాటర్, యాభై మందికి ఒక వాటర్, వాటర్ ట్యాంక్ ట్యాంక్ ఇవ్వాలి వాళ్ళకి.
ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించడమే నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యంగా పనిచేస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. పహల్గాం ఘటన తర్వాత దేశ ప్రజలు చాలా మార్పు వచ్చిందన్నారు. ఉగ్రవాద వ్యతిరేక దినం సందర్భంగా కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని కేంద్ర మంత్రి బండి సంజయ్ జెండా ఊపి ప్రారంభించడంతో పాటుగా విద్యార్థులతో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఉగ్రవాద నిర్మూలన కోసం జరిగే యుద్ధంలో అవసరమైతే సామాన్య ప్రజలు కూడా పాల్గొనేందుకు సిద్ధమయ్యారని తెలిపారు. పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి అక్కడి ప్రజల ప్రాణాలను ఇబ్బంది లేకుండా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడంతో పాటుగా ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఘనత భారత సైన్యానిదేనన్నారు. యాంటీ టెర్రరిజం డే సందర్భంగా క్రికెట్ సంఘం వాళ్లు ముందుకొచ్చి ర్యాలీ నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
We the people of India have abiding faith in our country's tradition of non-violence and tolerance, hereby solemnly affirm to oppose with our strength all forms of terrorism and violence. We pledge to uphold and promote peace, social harmony and understanding among all fellow human beings and fight the forces of destruction threatening human lives and values.
Anti terrorism day సందర్భంగా కరీంనగర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇవాళ ప్రపంచంలో టెర్రరిజాన్ని అణచివేసే శక్తి, ఆ సామర్థ్యం, ఆ ఆలోచన దేశం భారతదేశంగా ఇవాళ ప్రపంచ దేశాలని గుర్తిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మొన్న పెహల్గాంలో దాడుల తర్వాత, ఆ దారుణ సంఘటన తర్వాత టెర్రరిస్ట్ స్థావరాలను గుర్తించి సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా ధ్వంసం చేసినటువంటి విషయాన్ని ప్రపంచమంతా గుర్తించి, ఇలా పాకిస్తాన్లో టెర్రరిజాలకు స్థావరాలు ఇవ్వడం, వాళ్ళకి ఆర్థికంగా ప్రోత్సహించే ప్రయత్నం చేయడం, ఇతర దేశాల నుంచి ఆయుధాలు రప్పించే ప్రయత్నం చేయడం, ఇవన్నింటినీ గుర్తించినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఇవాళ ఏ విధంగా తొమ్మిది స్థావరాలను మనం ధ్వంసం చేయడం జరిగింది. దాదాపు వంద మంది ఉగ్రవాదులను, కఠినాతి కఠినమైన ఉగ్రవాదులను మట్టుపెట్టడం జరిగింది.
మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. మేడిపల్లి ఆర్ఏఆర్ కాలనీ నుండి హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకు వెళ్లే లింక్ రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన సే స్కూల్ యాజమాన్యం హైడ్రాకు కాలనీ వాసుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది.
జహీరాబాద్ నియోజకవర్గంలోని సీఎం పర్యటన చరిత్రాత్మకం కావాలన్నారు దామోదర రాజనరసింహ. సీఎం పర్యటనతో అభివృద్ధిలో జిల్లా రూపురేఖలు మారాలి. ప్రభుత్వ శాఖల సమన్వయంతో సీఎం పర్యటన విజయవంతం చేయాలని కోరారు.
సంగారెడ్డి జిల్లాకే కాదు, యావత్ తెలంగాణకు నిమ్స్ ల్యాండ్ మార్కు, మామూలు విషయం కాదు అది. లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, లక్షల ఉద్యోగాలు. ఆ ఏరియా, ఆ ప్రాంతము సంగారెడ్డి జిల్లా, బీదరు, జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతాయి. ఆ దిశగా మన కృషి ఉన్నది. మధ్యలో ల్యాండ్ అక్విజిషన్ అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతా ఒక సక్రమ దారిలో దాన్ని తీసుకొచ్చాము. ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవుతున్నది. అంటే ఆ రోజు ప్రధానంగా ఉన్న కార్యక్రమాలలో మొదటిది బసవేశ్వర విగ్రహావిష్కరణ, తర్వాత నిమ్స్ కేంద్రీయ విద్యాలయ, తర్వాత ఈ మహిళలకు సంబంధించి ఒక పెట్రోల్ బంక్ ల్యాండ్ అలొకేషన్ అనేది ఒకటి. సో ఇక్కడ మీరందరూ కూడా బాధ్యతలు.
Inauguration point, and from statue inauguration point to Kendriya Vidyalaya, and uh, after completion of inauguration at Kendriya Vidyalaya, sir will be reaching the public meeting venue. And at the public meeting venue, uh, first uh, uh, it will be inauguration of the uh, plaques of different uh, development programs, followed by stalls and followed by uh, meeting. Barricading, helipad.
గత పదిహేడు నెలలుగా పాలన చేతకాక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించే నాటకాలు ఆడుతోంది. కమిషన్లు తప్ప ప్రభుత్వానికి మరో దారి కనిపించట్లేదు, పాలన కనిపించడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బుధవారం ఆయన నల్గొండలో మీడియాతో మాట్లాడారు. కేటీఆర్ మాట్లాడుతూ డైరెక్ట్గా కాంట్రాక్టర్లు సచివాలయంలో ధర్నా చేయడం వాస్తవ పరిస్థితిని స్పష్టం చేస్తుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులే కమిషన్లు లేనిదే పనులు జరగటం లేదు అని స్వయంగా సాక్ష్యంగా చెబుతున్నారు. ఈ రాష్ట్రంలోని కమిషన్ల పాలన నడుస్తోంది, ప్రజల పాలన కాదు. సీఎం రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలింది, ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడ సహాయక చర్యలు చేపట్టే తెలివి కూడా లేకపోయింది. మీ కమిషన్ల ఆరాటంతో మృతదేహాలను వెలికి తీయడానికి సైతం సాహసం చేయలేకపోయారు. అక్కడ ఏం జరిగిందో ఇప్పటికీ చెప్పలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది. నల్గొండలోని సుంకిశాల ప్రాజెక్టు కూలింది, ఇప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. కాంగ్రెస్ బీజేపీ కలిసి నాటకాలు ఆడుతున్నాయి. ప్రజల సమస్యలపై కాకుండా పచ్చి నాటకంపై దృష్టి. కాళేశ్వరం ప్రాజెక్టుపై కుట్రలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధిని బలిగొంటున్నారు. ఇప్పటికైనా న్యాయం, ధర్మం గెలుస్తాయి. నిజాయితీగా ఎప్పటికీ నిజాయితీ అనేది ఎప్పటికీ ఓడిపోదు. మీరు ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేయలేని చేతకాని ప్రభుత్వం ఇది. తులం బంగారం ఏమైంది? నాలుగు వేల రూపాయల పింఛను ఏమయ్యాయి? మీరెంత నోటీసులు ఇచ్చినా అవి దూది పింజల్లా ఎగిరిపోతాయి. మీవి అన్ని చెల్లర్ల ప్రయత్నాలు మాత్రమే. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించనున్నారు. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే వస్తాయి. ప్రజలు తిరుగుబడే రోజులు కూడా వచ్చాయని మండిపడ్డారు.
ఈరోజు ఒక వివాహ శుభకార్యానికి హాజరు కావడానికి ఇక్కడికి వచ్చిన నల్లగొండ బిడ్డల తరపున, నల్లగొండ రైతుల తరపున అడుగుతా ఉన్నా, ఎస్ఎల్బీసీ టనల్ కూలి ఎనిమిది మంది చచ్చిపోయి మూడు నెలలు అవుతా ఉంది. రేపటితో మూడు నెలలు నిండుతుంది. ఇంకో ఇంకో ప్రభుత్వంలో సమర్థుడైన ముఖ్యమంత్రి ఉంటే మంగళగ్రహం నుంచి కూడా ఈ పాటికే తిరిగి మనుషులు అక్కడికి ఎక్కువపోయి ఉంటే ఆడికెళ్ళి తెచ్చేటోళ్ళు. సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే చేసే పని గది. కానీ మూడు నెలలు అయితే అసలు ఎస్ఎల్బీసీ టన్నెలు మీ కమిషన్ల ఆరాటంతో, మీ కక్కుర్తితోని ఏదైతే కూలిపోయిందో ఇంతవరకు అందులోంచి శవాలను కనీసం తీసే దమ్ము లేదు. కనీసం ఆ పనుల విషయంలో ఏం జరిగిందో చెప్పే పరిస్థితి లేదు.
మొవ్వ మండలం చిన్నముత్తేవి గ్రామంలో గత సంవత్సరం కాలంలో కోతుల బెడద బాగా పెరిగి ప్రజానీకాన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు, వికలాంగుల, వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కోతులు ఇళ్లలోకి ప్రవేశించి అన్ని వస్తువులను చిందరవందర చేస్తున్నాయి. కొందరు వ్యక్తులపై గోళ్లతో గీయటం జరిగింది. కావున తక్షణమే స్పందించి పంచాయతీ అధికారులు కోతుల బెడద నివారణకు చర్యలు తీసుకోవాలని కోరుతూ గ్రామ ప్రజానీకం మంగళవారం పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి సచివాలయంలో గ్రామస్తులు సంతకాలతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వటం జరిగినది. ఈ కార్యక్రమంలోని గ్రామస్తులు Madasu Nagulu, K Mallika, N Venkateswaramma, V Rangamma, P Subbalakshmi, V Mani, Kumari Nageswaramma, Srilakshmi, Koteswaramma, Jayalakshmi, Basavashankararao, Sambasivarao, Murali, Suryanarayana, Koteswararao, Balakrishna, Veera Vasantharao, Venkateswararao, Ramudu, Naga Nancharaiah, Veerababu, Sai, Sivaramakrishna తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి శీలం నారాయణరావు, పార్టీ నాయకులు చిగురుపల్లి సుబ్రహ్మణ్యం పాల్గొని మద్దతు తెలియజేశారు.
చిరుముత్తే గ్రామంలో కోతుల సమస్య పరిష్కరించాలి. కౌలుదారులందరికీ కార్డులు ఇవ్వాలి. రైతు సంతకం లేకుండా కౌలుదారు కార్డులు ఇవ్వాలి. మినుముల ధర తొమ్మిది వేల రూపాయలు అమ్మాలి.
అందరికీ నమస్కారం అండి. మాది చిన్నముత్తేవి గ్రామం. మా గ్రామంలో గత సంవత్సరం నుంచి కోతుల బెడద ఎక్కువగా ఉంది. ఆ ఇళ్లలోకి వచ్చి ఆడవారి మీద పడుతున్నాయి, పిల్లల మీద గీరుతున్నాయి. అంతేగాక అందరికీ ఇబ్బందికరంగా ఉంది. కావున చిన్నముత్తేవిలో ఉన్న కోతులను పరిష్కరించాలని మండలం వారిని అలాగే సచివాలయం వారిని కోరటం జరిగింది.
గ్రామ ప్రజలు నమస్కారం తెలియజేస్తూ చినముత్తేవి గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, ఇంటి మీద పూరిళ్ళు ఆకులన్నీ లాగేస్తున్నాయి, ఇళ్ళన్నీ పాడు చేసేస్తున్నాయి. అలాగే చిన్నపిల్లల్ని బయట ఆడిపించాలన్నా ఇబ్బందిగానే ఉంది. పిల్లల్ని లాగేసుకుంటే భయం వేస్తుంది మాకు. తొందరగా ఈ కోతుల్ని బెడద వదిలించాలని కోరుకుంటున్నాం.
గ్రామంలో కోతులు సంవత్సరం నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఒక పూరి గుడిసెలే కాదు, రేకులు కూడా పగలగొట్టేసి వాళ్ళ రోజున ఇంట్లో ఇంట్లో ఉంటాకి లేదు. మనుషుల మీద పడి పీకేసేస్తున్నాయి, మనుషులు రైకప్పేస్తున్నాయి, పిల్లలు నడవనట్ల, ఆడవాళ్ళని నడవనట్ల. వాటిని మాత్రం మమ్మల్ని రక్షించేటట్టు చూడాలి. ఇల్లు రెండు పీకేసినాయి, అవన్నీ అసలు వాసాలన్నీ బయట పడిపోయినాయి. మరి అవి మరి మీరు అరికట్టి చేయండి.
కాయలు కూడా పిల్లలు పెట్టే ఆస్కారం లేదు, బాగా విపరీతంగా నష్టపోతున్నాయి. అది బాగా కుండలు కూడా ఎత్తుకెళ్ళిపోతుంది.
వంట చేసి పెట్టుకున్న కొండలు గిన్నెలు కూడా ఎత్తుకుపోతున్నాయండి. వాటి గురించి కొంచెం మీరు మంచి చర్య తీసుకుని ప్రతి సముద్ర గ్రామానికి కాపాడాలండి.
నివారించవలసిందిగా కోరుతున్నాం, కాపాడాల్సిందిగా
ఆ ఏ పడితే ఇచ్చుకుని బయటకు ఎత్తుకుని వెళ్ళిపోతున్నాయి, చెట్ల మీదకి ఎత్తుకుపోతున్నాయి, కింద పారేసేస్తున్నాయి, ఆ బాగా ఇబ్బంది పెడుతున్నాయి.
పిల్లల్ని కూడా.
వాటికి అదంతా మరి చర్య తీసుకుని మరి చేయాలి.
సరుకులు తెస్తే సరుకులు పొట్లాలు ఎత్తుకెళ్తున్నారని చెప్పు.
చెట్లు సరుకులు తెచ్చుకున్నా ఎత్తుకెళ్ళిపోతున్నాయి, తలుపులు తీసుంటా ఏ కిటికీలో నుంచి దూరం వచ్చేసి పాడు చేసేస్తున్నాయి అన్నీ.
సరుకులు పొట్లాలు ఎత్తుకెళ్ళిపోతున్నాయి, పిల్లల్ని పట్టుకుని ట్రక్కేస్తున్నాయి. వెంకటేశ్వరమ్మ చిన్నముత్తే పిల్లల్ని కూడా బయటికి రానివ్వకుండా రక్కేస్తున్నాయి. మనుషుల్ని తిరగనవ్వట్లేదు, ఎంట పడుతున్నాయి కోతులు అనేవి. వాటిని అరికట్టాలని కోరు.
మోమండలం చిన్ముత్తేవి గ్రామంలో గత సంవత్సర కాలంగా కోతులు బెడద తన సంతానాన్ని ఉత్పత్తి చేసి రెట్టింపయినాయి. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ గుంపులుగా రోడ్ల మీద ఇళ్ల మీద వచ్చి చిందరవందలు చేస్తున్నాయి. తినే ఆహార పదార్థాలు మొదలు గ్రౌండ్లో ఉన్న ఏ మొక్క కూడా కాయ కూడా ప్రజలు తినే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సంవత్సర కాలంగా ఈ ఓర్పు పట్టారు చిన్ముత్తేవి ప్రజానీకం. ఇప్పుడు సచివాలయం దగ్గర నిరసన తెలియజేసి గ్రామంలో తిష్టేసిన సంవత్సర కాలంగా తిష్టేసిన కోతులు బెడదలు నివారించాలని కోరుతున్నారు. మొన్నటిదాకా మినుములు పంట కూడా నాశనం చేసినాయి. ఇప్పుడు మినుము పొలాలు ఖాళీ అయిపోయి ఇళ్ల మీద పడి మొక్కలు మొగ గీరతం మగులు మనుషులు గీరతం కూడా జరిగింది. ఈ గ్రామంలోనే ఒక ఎకరాంగులారు ఆర్బీకేలో పనిచేసే అమ్మాయి పలానా కోలంటిగూడు నుంచి నడుచుకుంటూ వస్తానే శివాలయం దగ్గరే నా దగ్గరే ప్రత్యక్షంగా నేను చూశాను. ఆమె పది కోతులు చుట్టుపెట్టేటికి ఆగిపోయి ఏం చేయాలో పరిస్థితులు వికలాంగురాలు భయంతో కంపించిపోయింది. ఇటువంటి పరిస్థితులు ముసలోళ్ళ మీద, పిల్లల మీద, గ్రామాల మీద ఎంటాడి కోతులు అరాచకం చేస్తున్నాయి. కాబట్టి పంచాయతీ అధికారులు, మండల అధికారులు తక్షణం స్పందించి చిన్ముత్తేవి గ్రామంలో ఉన్న కోతులు బెడదని, అన్ని ప్రజానికాన్ని ఎదుర్కొన్న కోతులు బెడదని నివారించాలని వెంటనే యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకుని గ్రామాల్లో ప్రజానికానికి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ రోజున సచివాలయం దగ్గర నిరసన చేసి తెలియజేస్తున్నాం. ఒక పదిహేను రోజుల్లో మీరు కానీ చర్యలు తీసుకోకపోతే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఇక్కడే వచ్చి టెస్ట్ చేసి కూర్చొని ధర్నా చేయడానికి కూడా, నిరసన చేయడానికి కూడా సిద్ధమవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా పంచాయతీ పాలక వర్గం, పంచాయతీ అధికారులు, మండల రెవెన్యూ అధికారులు, మండల ఆర్డీఓ అధికారులు అందరూ కూడా కదిలి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ఈ గ్రామం తరఫున, సిపిఎం పార్టీ తరఫున అనేక పేపర్ ప్యాకెట్లు కూడా సంవత్సర కాలంలో మూడు సార్లు పేపర్ ప్యాకెట్లు కూడా ఇచ్చాం. కానీ స్పందించే దాఖలాలు లేవు. ప్రజలు ఏ విధంగా చేస్తే మీరు స్పందిస్తారో కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి తీవ్రమైన సమస్యను తీవ్రంగా ఆలోచన చేసి ప్రజానికానికి ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో ఈ సిముత గ్రామాల ప్రజలు చేసే ఉద్యమాలకి మీరే బాధ్యత వహిస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఇది ఈ రోజున జరుగుతున్న చిరుముత్త గ్రామంలో ఉన్న సారాంశాన్ని మీ కళ్ళ కట్టినట్టుగా ప్రజానికానికి తెలియజేస్తాం.
విశాఖ ఫీల్డ్ ప్లాంట్ దీక్ష శిబిరంలోని కార్మికుల సమ్మెకు మద్దతుగా ఆమరణ నిరాహార దీక్షకు దిగారు A P C C chief Y S Sharmila Reddy. Steel ప్లాంట్లోని తొలగించినటువంటి రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. షర్మిలారెడ్డి ఆమరణ దీక్షకు పెద్ద ఎత్తున మద్దతు పలికారు స్టీల్ ప్లాంట్ కార్మికులు.
గారిని కూడా కర్నూలులో మనందరం కలవడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పారు, ప్రభుత్వ రంగ సంస్థల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కానివ్వం, మీతో పాటు ఉంటామని చెప్పి మాట కూడా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇదే వేదిక మీదకి హుదూద్ టైం వచ్చినప్పుడు కూడా ఆ రోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాం. చనిపోయిన వాళ్ళు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ
నారాయణ గారు సోదర సోదరులారా, మన పోరాట శిబిరానికి తెల్లవారి కేసానికి ఉత్తర్వులు ఆపుకొని తర్వాత ఒక్కొక్కరిని తొలగించడం మొదలుపెట్టారు. ఆ రకంగా ఇప్పుడు నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు. అక్రమమైనటువంటి తొలగింపులకు నిరసనగా మన పోరాటం జరుగుతుంది. వాళ్ళని పెట్టించేదాకా సుహాసిని గారు దండేసి కూర్చోబెట్టడం జరుగుతుంది. నారాయణ గారికి సుహాస్ బస్టాండ్ లీడర్ అవునండి ఉరుకు డబ్బాలు పెడతాను. సుహాసిని గారు దండేసి పెట్టించాలి. పదిహేనవ తేదీన పదిహేను ఏప్రిల్ పదిహేనవ తేదీన ఆర్సీఎల్ ఆఫీస్ దగ్గర జరిగిన మీటింగ్ లో లేదు స్టేటస్ గా మెయింటైన్ చేస్తాం, ఒక్కరిని కూడా తొలగించ.
పోషించి ఈ దేశ దేశం తాలూకా ఆర్థిక ప్రగతికి దోహదమైనటువంటి కార్మిక వర్గాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఈ యొక్క కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కుట్ర పన్ని దీన్ని రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీన నిర్ణయం తీసుకుని పూర్తిగా.
సూర్యాపేట జిల్లాలో ఊహించని ఘటన చోటు చేసుకుంది. రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ కోదాడలో అత్యవసరంగా ల్యాండ్ అయింది. మంత్రి పర్యటనలో భాగంగా హెలికాప్టర్ హుజూర్నగర్ మండలం మేళ్ల చెరువులోని ల్యాండ్ కావాల్సింది. అయితే వాతావరణ శాఖ సూచన మేరకు అకస్మాత్తుగా కమ్ముకున్నటువంటి మబ్బులు, బలమైన గాలివాన నేపథ్యంలో పైలట్ అప్రమత్తమై కోదాడలో అత్యవసర ల్యాండింగ్ చేశారు. ఎలాంటి ప్రమాదం జరగకుండానే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్షేమంగా హెలికాప్టర్ నుంచి దిగారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఆయన హుజూర్ నగర్కు బయలుదేరి వెళ్లారు.
స్టార్ట్ అవుతుందా? గాలి దుమ్ము వస్తుంది బాగా. ఇందా ఇంతకుముందే దిగిన హాఫ్ అన్ అవర్ దిగిన ఆయన దిగిండు సార్.
త్వరలోనే టీటీడీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్పై కొన్ని లీగల్ సమస్యలు వచ్చాయని, అందుకే ప్రమోషన్లు నిలిచిపోయాయని తెలిపారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని, ప్రభుత్వం స్పష్టంగా స్పష్టత ఇవ్వాలని, ఇవ్వగానే అందరికీ ప్రమోషన్లు ఇస్తామని ప్రకటించారు. టీటీడీలోని అన్యమతస్తులను తీసుకోవడానికి వీల్లేదని టీటీడీ ఈవో శ్యామలారావు స్పష్టం చేశారు. తిరుమల కొండపై పచ్చదనం పెంపునకు నాలుగు కోట్లు, టీటీడీ ఉప ఆలయాల సమగ్ర అభివృద్ధికి కమిటీ, ఆకాశగంగా పాప వినాశనం మార్గాల్లో సౌకర్యాల కల్పన, స్వీమ్స్ ఆసుపత్రిలోని ఐదు వందల తొంభై ఏడు పోస్టుల భర్తీకి ఆమోదం, ఒంటిమిట్ట ఆలయంలోని నిత్య అన్నదానంకు తగిన చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
ఈ నిర్ణయం ఈ ఫండ్ని ఫేజ్ వైజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ ఇది మూడు సంవత్సరాల్లో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి నిలయం ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థ కపిలేశ్వర స్వామి ఆలయం, నాగలాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దీని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వచ్చిన తర్వాత డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గతంలో బోర్డు సమావేశంలో ఈ విశ్రాంతి భవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కాటేజెస్, గెస్ట్ హౌసెస్ వీటికి వేరే వేరే కంపెనీల పేర్లు ఉన్నాయి. ఈ కంపెనీల పేర్లు కంపెనీల పేర్లు ఉండకూడదు. ఈ ప్రాంతం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలాగా ఉండాలి, ఆధ్యాత్మికతని ఇది రిఫ్లెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటిల్లో డెబ్బై ఐదు పేర్లను కూడా టీటీడీ ఎంపిక చేయడం జరిగింది.
శ్రీశైలం క్షేత్రంలోని పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. వసతి గృహాల స్లిప్పులు ఉన్నా వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు. రికమెండేషన్ ఉన్న వారిని దర్జాగా పంపిస్తున్నారు పోలీసులు. కళ్యాణ కట్టకు వెళ్లి వస్తున్నామని చెప్పినప్పటికీ వినకుండా భక్తులతో దురుసుగా ప్రవర్తించి పోలీస్ ప్రవర్తించింది పోలీస్ యంత్రాంగం. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని ఈఎస్ఐ డిస్పెన్సరీ నందు మందులు అందుబాటులో లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారంటూ ధర్నాకు దిగిన కార్మికులు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్యామలాంబ సిరి మానోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి రథంలాగి ఉత్సవాన్ని ప్రారంభించారు. అమ్మవారి ప్రతిరూపంగా ధనుంజయరావు సిరిమానును అధిరోహించారు. అల్లు వీధి నుంచి ప్రారంభమైన సిరిమాను రథం Shivaji junction, Bosumma junction, main road, Venkateswara deluxe centre, కోట వీధి, పెదకోమటిపేట, డబ్బీ వీధి మీదుగా ఆలయం వద్దకు చేరింది. ఈ ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పులివేషాలు, తప్పిటగూళ్లు ఆకట్టుకున్నాయి. ఉత్తరాంధ్రలోని పలు గ్రామాల నుంచి సందర్శకులు భారీగా తరలి రావడంతో సాలూరు జనసంద్రంగా మారింది. డీఎస్పీ రాంబాబు పర్యవేక్షణలో పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు.